సీఎం revanth reddy అసెంబ్లీలో డీలిమిటేషన్పై తీర్మానం ప్రవేశపెట్టారు. అనంతరం ఆయన ప్రసంగించారు. పునర్విభజన పారదర్శకంగా జరగాలన్నారు. జనాభా నియంత్రణ శాపం కాకూడదు. జనాభా వాటా తగ్గిన రాష్ట్రాలు నష్టపోకూడదు. జనాభా ఒకటే ప్రామాణికం కాకూడదు. రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని నియోజకవర్గం పునర్విభజన చేయాలి. వాజ్పేయి కూడా పునర్విభజన 25 ఏండ్లు వాయిదా వేశారు. జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన చేయాలని ఆలోచన సరికాదు. కేంద్రమే నిర్ణయం తీసుకోలేదు అని కేంద్ర మంత్రి అంటున్నారు. కేంద్రానికి తెలంగాణ సభ నుండి తీర్మానం చేసి పంపాలని నిర్ణయం తీసుకున్నామని సీఎం revanth reddy వ్యాఖ్యానించారు.
కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు, అనుసరించబోయే విధానాలు, విధి విధానాలు, రాష్ట్ర ప్రభుత్వాలతో పారదర్శకమైన సంప్రదింపులు లేకుండా జరుగుతున్న కసరత్తుపై ఈ సభ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని రాజకీయ పార్టీలు భాగస్వామ్య పక్షాలతో విస్తృతమైన సంప్రదింపుల తర్వాత పునర్విభజన కసరత్తును పారదర్శకంగా చేపట్టాలని ఈ సభ కోరుతుంది. కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా జనాభా నియంత్రణ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేసిన రాష్ట్రాలకు పునర్విభజన శాపంగా మారకూడదు. జాతీయ జనాభా స్థిరీకరణ ఉద్దేశంతో చేపట్టిన 42, 84 మరియు 87వ రాజ్యాంగ సవరణల లక్ష్యాలు ఇంకా నెరవేరలేదని చెప్పుకోవాలి. జనాభా నియంత్రణ అమలు చేయడం ద్వారా జనాభా వాటా తగ్గిన రాష్ట్రాలు నష్టపోకూడదు. అందుకే నియోజకవర్గాల పునర్విభజనకు జనాభా ఒక్కటే ప్రామాణికం కాకూడదు. పార్లమెంట్ సీట్ల సంఖ్యను యథాతథంగా కొనసాగించాలి. రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని ఇప్పుడున్న నియోజకవర్గాల సరిహద్దుల మార్పులు చేర్పులు చేయాలి. తాజా జనాభా లెక్కలకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీ సీట్లను పెంచాలి. మహిళలకు రిజర్వేషన్లు కల్పించాలి. అంతేకాకుండా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి తాజా జనాభా లెక్కల ప్రకారం మరియు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014లో నిర్దేశించిన మేరకు ప్రస్తుతం ఉన్న 119 అసెంబ్లీ నియోజకవర్గాలను 153 వరకు తక్షణమే పెంచాలని ఈ సభ తీర్మానిస్తుంది. అందుకే అవసరమైన రాజ్యాంగ సవరణలను ప్రవేశపెట్టాలని ఈ సభ కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతుంది.
అధ్యక్ష.
బీటెక్ చదవడం వల్ల ప్రయోజనం ఏంటి అని కూనంనేని కామెంట్స్ ఆసక్తిని కలిగిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య ఎక్కువగా ఇదే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కేవలం సాఫ్ట్వేర్ ఉద్యోగానికి తప్ప మిగతా దేనికి ఆ విద్య పనికి రావట్లేదంటున్న ఆచార్యులు.
ఇది నిజంగా బీటెక్ పిల్లలకి టెక్నికల్ నాలెడ్జీ లేదు. నేను అందరినీ తప్పు పట్టొద్దును. నేను అనేది ఏంటంటే I'm not generalising. కొంతమంది వాళ్ళకి ఏ నాలెడ్జ్ లేదు అధ్యక్ష. వాడు ఎందుకు పనికి వస్తాడు భవిష్యత్తులో? కనీసం కమ్యూనికేషన్ ఉండదు, తర్వాత ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు, వాడు ఎందుకు ఏం చేయాలో తెలియదు. ఇంజనీరింగ్ చేసి బయటకు వచ్చిన వాడికి నీ బ్రాంచ్ ఏంటిరా అని అడిగితే ఆ బ్రాంచ్లో ఒక పని చేయమంటే పని చేయలేడు. ఇది అసలు ఏంటి అధ్యక్ష? ఇది ఇటువంటి చదువులా మన చదువులు? దీనికి సంబంధించి మనం దీనిలో కూడా లోపమే. అక్కడ నీకు అవుట్స్ మన ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు అలాగే ఉన్నాయి, ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలు కూడా అలాగే ఉన్నాయి అధ్యక్ష. ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా పర్మనెంట్ వాళ్ళు లేరు ఇప్పుడు. అంత కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్, లేకపోతే అవర్ బేస్డ్, ఇంకా ఏదో రకరకాలు నేను చదువుతా. ఒకే జాబ్ చేస్తారు, ఒకే తరహా ఉద్యోగం, ఒకే తరహా టైం ఉంటుంది, కానీ విడివిడి పేర్లతో. అంటే ఏంటి, జీతం తక్కువ ఇవ్వాలి. ఇది this exploitation is not being done only by the private sector, it is being done even by the government sector అధ్యక్ష. దీన్ని
బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అసెంబ్లీలో నవ్వులు పూయించారు. ఆయన మాట్లాడేందుకు నిలబడగా మల్లారెడ్డి అంటే మీరే కదా అని స్పీకర్ ప్రశ్నించగా ధన్యవాదాలు అధ్యక్ష అంటూ మల్లారెడ్డి మొదలుపెట్టారు. తాను రెండు విషయాలు చెప్తానని, అందులో ఒకటి ప్రభుత్వానికి 1100 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది అన్నారు మల్లారెడ్డి. రెండోది తన మేడ్చల్ నియోజకవర్గానికి చెందిన కౌన్సిలర్లు, కార్పొరేటర్ల, సర్పంచ్ల బాధలన్నారు.
మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి అంటే మీరే కదా,
నేనేగా సార్. ధన్యవాదాలు అధ్యక్ష. రెండు విషయాలు చెప్తా అధ్యక్ష. ఒకటి, ప్రభుత్వానికి గవర్నమెంట్కు 1100 కోట్లు లాభం వచ్చేది చెప్తా అధ్యక్ష. రెండోదేమో మా మేడ్చల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, సర్పంచ్ల బాధ చెప్తా అధ్యక్ష. రెండే నిమిషాలు.
ఒక్కటే చెప్పు.
1100 కావాలా? ఒకటే నిమిషంలా. నువ్వు నంబర్ 1 మినిస్టర్ అన్నా, నువ్వు మా ఇన్ఛార్జ్ మంత్రివి, నీకే చెప్తున్నా, మా ఇన్ఛార్జ్ మంత్రి అని చెప్తున్నా. అదే రెండో చెప్తాను. ఒకటి, మా అన్ని మాకు దిష్టి తగిలిందా ఏం తగిలిందో మా మేడ్చల్ నియోజకవర్గానికి 61 గ్రామాలు పోయి అన్ని మున్సిపాలిటీలు అయినాయి, 3 కార్పొరేషన్లు ఉన్నాయి, 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇంకా మనం 3 మున్సిపాలిటీలు చేసిర్రు. మాకు కౌన్సిలర్లు కార్పొరేటర్లు అంతా కూడా 10 ఏళ్ల కోసం రిజర్వేషన్ తెచ్చినుండ్రి మా టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు 5 ఏళ్లలోనే మొత్తం సమాప్తి చేసిర్రు కాబట్టి వాళ్ళంతా బాధపడుతుండ్రు. సేమ్ రిజర్వేషన్, సేమ్ కౌన్సిలర్లు, సేమ్ మున్సిపాలిటీలు, 13 మున్సిపాలిటీలు జిహెచ్ఎంసీలో కలపకుండా అట్లనే పెట్టాలన్నా దయచేసి శ్రీధర్ అన్న అదొక్కటి మనవి. రెండోది మీకు లాభం వచ్చేది చెప్తా 1100.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష, నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
రైల్వేలో జర్నలిస్టుల రాయితీ పథకాన్ని పునరుద్ధరించాల్సిందిగా రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. జర్నలిస్టులలో చాలా వరకు తక్కువ మధ్యతరగతి ఆదాయ వర్గాలకు చెందిన వారేనని, తమ విధి నిర్వహణలో భాగంగా ప్రతినిత్యం రైళ్లలో ప్రయాణాలు చేస్తుంటారన్నారు. ఎంపీ వద్దిరాజు రాజ్యసభలో గురువారం మాట్లాడుతూ కోవిడ్ కారణంగా ఎత్తేసిన రాయితీ పథకాన్ని తిరిగి ప్రవేశపెడుతూ వారిపై ఆర్థిక భారం పడకుండా సాయం చేయాల్సిందిగా రైల్వే మంత్రిత్వ శాఖను కోరారు. రైలు ప్రయాణాల సందర్భంగా గతంలో మాదిరిగా 50% రాయితీని పునరుద్ధరించాల్సిందిగా పాత్రికేయులు, వారి సంఘాలు మూడేళ్లుగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తుండటాన్ని ఈ సందర్భంగా వద్దిరాజు గుర్తు చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో నాలుగో స్తంభంగా సమాజానికి తమ విలువైన సేవలందిస్తున్న జర్నలిస్టులకు రైల్వే టికెట్లలో 50% రాయితీ కల్పించడం అనేది సమంజసం, సముచితమని ఎంపీ రవిచంద్ర చెప్పారు. అలాగే రాజ్యసభలో మాట్లాడిన తర్వాత ఎంపీ వద్దిరాజు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను పార్లమెంటులోని ఆయన ఛాంబర్లో కలిసి ఈ మేరకు వినతి పత్రం అందజేయగా ఆయన వెంటనే సానుకూలంగా స్పందిస్తూ అధికారులకు తగు ఆదేశాలిచ్చారు.
Thank you, Honorable Vice Chairman, sir. I want to highlight an important issue affecting journalists in India, the end of their 50% train fare discount. Before the COVID-19 lockdown in March 2020, accredited journalists could use the discount, but it was stopped during the pandemic. Even after 3 years and many requests, it has not been brought back. Many journalists come from low-income or middle-class families and need affordable travel to do their reporting. Several journalist unions from across the country have pointed out that the loss of the discount has made their financial struggles worse. For example, a ticket that used to cost rupees 50 with the discount now costs rupees 100. Reports also show that railways earned an extra rupees 2,242 crore in 2022-2023 after cutting similar discounts, which shows they can afford to bring back their benefit for journalists. This issue continues because the policy has not been revived, even though things have returned to normal after the pandemic. Experts and lawmakers agreed that the discount should be restored. As journalists play a key role in informing the public and face financial challenges, I sincerely ask the Railway Ministry to address the issue Address this issue and bring back the 50% concession. This will be greatly help journalists who work hard to support democracy as its fourth pillar.
భద్రాచలంలో అనుమతులు లేకుండా నిర్మిస్తున్న 5 అంతస్తుల భవనం కూలిపోయి అమాయకులు ప్రాణాలు కోల్పోయారని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆవేదన వ్యక్తం చేశారు. hyderabad తో పాటు తన నియోజకవర్గంలో కూడా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయన్నారు. కమిషనర్, జోనల్ కమిషనర్, సీసీపీకి అనేకసార్లు ఫిర్యాదు చేసినా స్పందన కరువైందన్నారు. జీహెచ్ఎంసీ అవినీతికి అడ్డాగా మారిందంటూ రాజాసింగ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
ఇప్పుడే భద్రాచలంలో ఒక 5 ఫ్లోర్ బిల్డింగ్ పడిపోయింది. అది టోటల్గా ఇల్లీగల్ ఉండే, G+2 permission ఉండే, మిగతా 3 ఫ్లోర్లు ఇల్లీగల్ ఉండే, అది పడిపోయింది. దాదాపు 6 మంది ఆ బిల్డింగ్ కింద లేబర్లు ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు, కానీ పాపం వాళ్ళు ఆ బిల్డింగ్ కింద వచ్చి చనిపోయినారని తెలుస్తుంది. అట్లాంటి అక్రమ నిర్మాణాలు భద్రాచలం కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో అట్లాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి. నా నియోజకవర్గంలో కూడా చాలా వరకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. లోకల్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, మా కార్పొరేటర్ కంప్లైంట్ ఇస్తున్నారు, నేను రైటింగ్గా నేను కూడా కంప్లైంట్ ఇచ్చిన. చాలా వరకు బిల్డర్లు తక్కువ రేట్లో ల్యాండ్ తీసుకొని ఒక G+2, G+3, G+4 permission తీసుకొని టోటల్గా డీవియేషన్ చేసుకుంటా 5 5 ఫ్లోరు, 10 10 ఫ్లోర్లు కన్స్ట్రక్షన్ చేసి మొత్తం ఫ్లాట్లు అమ్ముతున్నారు, షాప్లు అమ్ముతున్నారు. మా hyderabad మున్సిపల్ కార్పొరేషన్ ఒక కరప్షన్కి అడ్డా తయారైపోయింది. కమిషనర్కి కానీ, జోనల్ కమిషనర్కి కానీ, సీసీపీకి కానీ ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాం, సార్ ఈ విధంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దీన్ని ఆపండి అంటే నో రెస్పాన్స్. అదే సీసీపీ లెవెల్లో ఇస్తే కూడా సీసీపీ కింద ఉన్న టౌన్ ప్లానింగ్ ఏసీపీ కానీ, సెక్షన్ ఆఫీసర్లు కానీ ప్రతి ఒక్క బిల్డింగ్ కాడ పోయి 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు అట్లాంటి హుసూలి చేస్తున్నారు. ఇంత డబ్బులు వాళ్ళు హుసూలు చేస్తున్నారంటే సీసీపీ కూడా కొన్ని కమిషన్ పోతుంది నేను అనుకుంటున్నా. దీంట్లో కొంత వాటా కమిషనర్ గారికి వెళ్తుందో లేదో అదైతే నేను చెప్పలేను. కానీ ఫుల్ ఫ్లేజ్గా నా నియోజకవర్గంలో అయితే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అది కాకుండా 20, 30, 20 ఫ్లోరు బిల్డింగ్ పర్మిషను, 40 ఫ్లోర్లు పర్మిషను అసలు మా నియోజకవర్గంలో ఇస్తున్నారు. పర్మిషన్ ఇచ్చే ముందు డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ ఉందా లేదా చూస్తలేరు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత మస్తు డబ్బులు తిని పర్మిషన్ ఇచ్చిన తర్వాత అక్కడ లోకల్ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉందా లేదా అది కూడా చూస్తలేరు. కానీ
revanth reddy ఏ పని చేసి జైలుకు వెళ్ళాడు? నేను కూడా ఉద్యమంలో వరంగల్ జైలుకు వెళ్ళాను. మీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్పై డ్రోన్ పంపిస్తే ఊరుకుంటారా? మీ భార్యనో మీ బిడ్డో అక్కడ ఉంటే ఫోటోలు తీస్తే ఎలా ఉంటుంది? నాడు మా ఇండ్లపై ఎలా డ్రోన్స్ ఎగరేస్తారు? మా పిల్లలపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు అని కేటీఆర్ ఆరోపించారు.
4000 ఇస్తాం, జొన్నలకు 3050 ఇస్తాం. ఒక్కటన్ని ఇచ్చిండ్రా? బోనస్ బోగస్ కాలేదా? రాష్ట్రంలో రైతులు చూస్తలేరా? ఎటు పడితే అటు దబాయిస్తే అయిపోతుంది అధ్యక్ష? ఇంకా విచిత్రం, నాకు ఇంకా గమ్మత్ అనిపించింది ఆయన అధ్యక్ష. ఆయన ఏమైనా స్వాతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయిండు అధ్యక్ష? ఏం చేసిపోయిండు అధ్యక్ష జైలుకి? ఆయన ఏదో పెద్ద సానుభూతి, మేము పోలేదా జైలుకి? వరంగల్ జైలుకి నేను కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో. ఎస్ ఉన్నాం, అక్కడ బరాబర్ ఉన్నాం. మీరెందుకు పోయినరంటే నేను అడుగుతున్నా ఈరోజు. ఎస్, మీ ఇంటికి ఇవ్వాలి నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ వాడు డ్రోన్ పంపితే ఊకుంటావా? ఆడ నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా? ఎవరి ఇళ్ళలో పడితే వాళ్ళ ఇళ్ళ దొరబడతా, నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, అరాచకం చేస్తా అంటే ఊకుంటారా అధ్యక్ష? ఇది పద్ధతేనా అధ్యక్ష? అంటే మీ కాడికి వచ్చేవరకే కుటుంబాలు, మీ కాడి కొరకు వచ్చేవరకే భార్య పిల్లలు, వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు? మీరు ఆనాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినప్పుడు, లేని రంకులు అంటగట్టినప్పుడు, ఇష్టమున్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు? చివరికి మా ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టింది మీరు కాదా? ఆనాడు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని, మైనర్ పిల్లల్ని పట్టుకొని బూతులు మాట్లాడింది మీరు కాదా? ఇలా మీరేదో పెద్ద సానుభూతి కోసం మాట్లాడితే ఏం పని చేసిపోయినా మీరు జైలు. అయినా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతున్నా అధ్యక్ష, జైలుకి ఎవరు పంపుతారు అధ్యక్ష? ప్రభుత్వాలు పంపుతాయా? కోర్టులు పంపుతాయి. కోర్టులో మీరు ఛాలెంజ్ చేసినారు, నన్ను రిమాండ్కి పంపొద్దు అని మీ లాయర్లు అడిగినారు. కోర్టు కాదు మీరు జైలుకే పోవాలని చెప్పింది. మేమేం చేస్తాం దానికి? రిమాండ్కు పంపేది మేం కాదు సార్, మీరు కాదు. ముఖ్యమంత్రి గారు హుంకరిస్తున్నారు. నేను అనుకుంటే అక్కడ ఎవరు మిగిలరు. నువ్వు ఏమనుకున్నా ఏం ఫరకు పడదు, నువ్వు ఏం చేసుకున్నా ఏం ఫరకు పడదు. నువ్వు అనుకుంటున్నావేమో పదవి శాశ్వతం, అధికారం శాశ్వతం, ఏది శాశ్వతం కాదు అధ్యక్ష. నేను కోరుతా ఉన్నా, ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఉండవు. ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఉండవు. ఎవరిని పడితే వారిని జైలుకు పంపే అధికారం ఉండదు, కోర్టులకు ఉంటది. నిన్ననే కోర్టు పాత్ర తీసుకున్నారు ఈ ముఖ్యమంత్రి గారు. ఇందాక గోవింద సినిమా చెప్పింది కదా, ఆ పాత్ర ఆయనకే సూట్ అవుతుంది అధ్యక్ష. ఎందుకంటే అప్పుడే లాయర్ అయిపోతాడు ఆయన, అప్పుడే జడ్జి అయిపోతాడు, అప్పుడే మళ్ళీ స్పీకర్. మీరు తీసుకునే నిర్ణయం వారు చెప్తారు, సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం వారే చెప్తారు, ఉప ఎన్నికలు రావంటారు, ఎన్నికల కమిషన్ నిర్ణయాలు ఆయనే చెప్తారు అధ్యక్ష. మీ బహుపాత్రలు మీకే సూట్ అయితే తప్ప.
రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ భారీగా పెరుగుతున్నప్పటికీ ప్రభుత్వం నిరంతరం సరఫరా చేస్తుందని విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. శాసనసభలో విద్యుత్ పద్దుపై జరిగిన చర్చకు సమాధానం ఇచ్చిన బట్టి 2021లో 13,668 మెగావాట్ల పీక్ డిమాండ్ రికార్డవగా ఈ మార్చిలో 17,162 మెగావాట్లు నమోదైందన్నారు. అయినప్పటికీ ట్రిప్ కట్ లేకుండా నిరంతరం నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తున్నామన్నారు. 2021 నాటికి యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో ఉత్పత్తి రావాల్సి ఉన్నప్పటికీ గత ప్రభుత్వం తీరుతో సాధ్యం కాలేదన్నారు. తాము అధికారంలోకి రాగానే చర్యలు చేపట్టి యూనిట్ 2లో ఉత్పత్తిని ప్రారంభించామని తెలిపారు. hyderabad లో ఫుట్పాత్లు ఆక్రమణలకు గురి కాకుండా వాటిపై రూఫ్ సౌర విద్యుత్ ఉత్పత్తికి కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తున్నామని తెలిపారు.
మార్చి నెలలో అధ్యక్ష 17,162 మెగావాట్ల పీక్ డిమాండ్ కి ఈరోజు రాష్ట్రం చవిచూసింది అధ్యక్ష. గత 10 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున పీక్ డిమాండ్ పవర్ సంబంధించి రాలేదు అధ్యక్ష. ఈ రకంగా పెరుగుతున్నటువంటి డిమాండ్ ని భవిష్యత్తులో కూడా రాష్ట్రంలో hyderabad నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ, ఔటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత RRR చేసుకుంటున్నటువంటి కార్యక్రమాలు కానీ, ఆ రెండింటి మధ్యలో వచ్చేటువంటి క్లస్టర్స్ వల్ల కానీ, లేకపోతే ఫ్యూచర్ సిటీ వల్ల కానీ, వీటన్నిటి వల్ల కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున విద్యుత్ అవసరాలు ఈ రాష్ట్రంలో పెరుగుతాయనేటువంటి అంచనాలు కూడా ఈ రోజు మనకి అందుబాటులోకి వచ్చాయి అధ్యక్ష.
అవయవ దానం బిల్లుకు శాసనసభ ఏకగ్రీవ ఆమోదం తెలిపింది. ఇకపై కేంద్ర విధానానికి అనుగుణంగానే ముందుకెళ్తామని ప్రభుత్వం ప్రకటించింది. తొలుత అవయవ దానానికి సంబంధించిన బిల్లును అసెంబ్లీలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రవేశపెట్టారు. బిల్లుపై చర్చ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు అవయవ దానం చేసిన డెడ్ బాడీకి ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని సూచించారు. తాను అవయవ దానానికి సిద్ధంగా ఉన్నట్లు మాజీ మంత్రి కేటీఆర్ ప్రకటించారు. మిగతా సభ్యులు కూడా ముందుకొస్తే ప్రజల్లో మరింత అవగాహన పెరుగుతుందని సూచించారు. అవయవ దాతలకు ప్రభుత్వం అండగా నిలవాలని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. చర్చ అనంతరం అవయవ దానానికి సంబంధించిన బిల్లుకు శాసనసభ ఆమోదం తెలిపింది.
లైక్ నిమ్స్, ఉస్మానియా, గాంధీ, ఈ మన ఆసుపత్రుల్లో 609 ట్రాన్స్ప్లాంట్ చేశాం. అయితే ఈ బిల్లులో నేను మంత్రి గారికి ఒక చిన్న సూచన ఇవ్వాలనుకుంటున్నా. ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ బ్రెయిన్ డెడ్ అయినటువంటి వాళ్ళు డొనేట్ చేయాలి. వీలైతే ఆర్గాన్ డొనేషన్ చేసిన ఆ డెడ్ బాడీకి ప్రభుత్వం అధికారికంగా వాళ్ళ యొక్క అంత్యక్రియలు జరిపేటట్టు కొంచెం రెస్పెక్ట్ఫుల్ గా చేస్తే ఇంకా మనం దీన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎలాగో బ్రెయిన్ డెడ్ అయింది, ఆ మనిషిని కాపాడుకోలేం, కానీ తాను మరో 10 మందికి ప్రాణం దారబోయగలుగుతాడు కనుక ఆ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి. ఈ రాష్ట్ర ప్రజలకు మరింత మేలు జరుగుతుంది. ఇప్పటికే ఆర్గాన్ డొనేషన్ లో తెలంగాణకు దేశంలో మంచి పేరుంది. దీన్ని కొనసాగించాలని, మరింత బాగా ముందుకు తీసుకుపోవాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
స్టేట్ బిల్ను రిపీల్ చేసి సెంట్రల్ యాక్ట్ను అడాప్ట్ చేసుకుంటున్న సందర్భంగా ఈ బిల్లుకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం అధ్యక్ష. పెద్ద ఎత్తున అవయవదానాన్ని మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మొత్తం సమాజంలో దీని మీద, అవయవదానం మీద పెద్ద ఎత్తున చర్చ జరగాలి. Alaknanda hospital type of incidents, organ transplantation rackets, వీటిని కూడా ఆర్గన్ ట్రేడింగ్ దీన్ని కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఉద్యమ స్ఫూర్తితోటి ఈ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ విషయంలో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
అవయవ దానాన్ని మనం ఈరోజు ప్రోత్సహించాల్సిన సమయం. When compare to the cost effective కానీ సక్సెస్ రేట్ కానీ మన దగ్గర చేసిన వాటికి చాలా అవుతా ఉన్నాయి. కాబట్టి వాటిని ప్రోత్సహించే విధంగా మన ప్రభుత్వాలు ముందుకు రావాలని నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజు లోపల ప్యాంక్రియాటిక్ ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉన్నది. మంచి బడ్జెట్ కేటాయించి అక్కడ మంచి స్టాఫ్ని ఇంప్రూవ్ చేసి లామినార్ ఫ్లో థియేటర్ పెడతారా లేకపోతే ఇంకేం ఎక్విప్మెంట్ చేస్తారో అదంతా కూడా చేసి ట్రాన్స్ప్లాంట్ ద్వారా బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళకైనా కెడవరిక్ కానీ లైవ్ కానీ లేకపోతే బ్రెయిన్ పేషెంట్స్ కానీ ఈ మూడు రకాలుగా డొనేట్ చేసే విధంగా ప్రజలను మనం ప్రోత్సహించాలి.
ఈ డోనర్స్ విషయంలో చివరి ప్రాణమిగా డోనర్ దొరకకుంటే పోయేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా మనము అంటే జెన్యూన్ గా డోనర్ ఎవరైతే ఉంటే ఆ డోనర్స్ కి మనం సహకరించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏం జరుగుతుంది అంటే ప్రతి దాన్ని కూడా మనం కమర్షియలైజ్ గా చూసి కొంతమంది హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఎవరైనా డోనర్ చేసే వాళ్ళు ఉంటే ఆ కుటుంబంలో కాకుండా ఎవరన్నా స్పాంటేనియస్ గా డోనర్ వచ్చి డోన్ చేసేటప్పుడు ప్రభుత్వం కూడా కొంచెం ఫ్లెక్సిబుల్ గా ఉండి అలాంటి వారికి సహకరించినట్టయితే చాలా మంది ప్రాణాలను మనం రక్షించే వాళ్ళు అవుతాము.
ఒకటే ఒక చిన్న సూచన పెద్దలకు చేద్దామన్న ఉద్దేశంతోనే నేను తీసుకున్నాను సార్. వ్యక్తిగా, ఎందుకంటే అందరి తరపున, మా పార్టీ అందరి తరపున కూడా నేను మాట్లాడలేను సార్. కానీ ఒక వ్యక్తిగా నా ప్రతిపాదన ఏంటంటే, I will come forward sir. నేను అవయవదానానికి అసెంబ్లీ వేదికగా నా మద్దతు ప్రకటిస్తూ మనందరం కూడా let us lead by example. House నుంచి మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా if we can lead by example, మన ఒక్కొక్కరం కూడా 2 లక్షల మందికి 3 లక్షల మందికి ప్రతినిధులం సార్ ఇక్కడ. కాబట్టి ఒకరోజు స్పీకర్ గారు దయచేసి మీరు హౌస్లోనే ఇక్కడ అసెంబ్లీలోనే ఒకరోజు అందరం కూడా పేపర్ సైనింగ్ క్యాంపెయిన్ కూడా పెట్టినట్టయితే సైన్ చేయాలనుకున్న వాళ్ళం, ఎందుకంటే అందరం కూడా ఎమ్మెల్యేలు, మనం let us lead by example, మనం మన నియోజకవర్గాల్లో ఆర్గన్ డొనేషన్ ని ఎంకరేజ్ చేస్తే నేను వరుసలో ముందుండి నేను సంతకం పెట్టడానికి మొదటి సభ్యుడిగా ముందుకు వస్తున్నాను అధ్యక్ష. Thank you.
ఈ యాక్ట్ వల్ల మన జీవన్ దాన్ సోటో అవుతుంది అధ్యక్ష. State Organ and Tissue Transplant Organisation. So we are connected to the regional portal and the national portal. It will bring about a transparency and encourage medical tourism in Telangana అధ్యక్ష. రెగ్యులేటరీ పవర్స్ గతాంతో పోలిస్తే చాలా స్ట్రింజెంట్గా ఉంటాయి అధ్యక్ష. మ్యాక్సిమం ఫైన్ 1 crore rupees అధ్యక్ష. ఇంప్రిజన్మెంట్ 10 సంవత్సరాలు అధ్యక్ష. ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ లేకున్నా బ్రాడ్ స్పెషాలిటీ ద్వారా బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ చేయొచ్చు అనేది ఒక అంశాన్ని కేంద్ర ప్రభుత్వం ఆ యాక్ట్లో ఉంది అధ్యక్ష. జాతీయ స్థాయిలో, ప్రాంతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మన కనెక్టివిటీ పెరిగింది అధ్యక్ష. దీనివల్ల పెరుగుతుంది. ఈ ఆర్గన్స్లు మనకు ఎక్కువ మొత్తంలో లభించే అవకాశం ఉంది.
రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని అల్మాస్గూడ బోయపల్లి ఎంక్లేవ్ హైడ్రా అధికారుల కూల్చివేతలను అడ్డుకున్న స్థానిక బీఆర్ఎస్ నాయకుడు, మాజీ కార్పొరేటర్ భర్త బోయపల్లి శేఖర్ హైడ్రా అధికారులపై దాడికి యత్నించాడు. 1982లో వెంచర్ చేసి సగానికి పైగా ప్లాట్లు విక్రయించారు. విక్రయించిన ప్లాట్లకు సంబంధించిన కాలనీకి ప్రధానమైన 3 రోడ్లను కబ్జాలు చేసి ప్రైవేట్ క్రికెట్ స్టేడియంలో ఏర్పాటు చేసిన వెంచర్ ప్లాట్ల కోసం కాలనీవాసులకు రోడ్డు వదలకపోవడంతో బోయపల్లి ఎంక్లేవ్ కాలనీవాసులు హైడ్రాను ఆశ్రయించారు. అల్మాస్గూడలో హైడ్రా అధికారులకు ఫిర్యాదు ఇచ్చారు. ఫిర్యాదు ఇచ్చిన వెంటనే సమస్యలను పరిష్కరించారని హైడ్రా కమిషనర్ రంగనాథ్కి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బోయపల్లి ఎంక్లేవ్ కాలనీవాసులు పాలాభిషేకం చేశారు.
ఇచ్చిర్రో ఆ ప్రకారం రోడ్ల కోసం మేము అడుగుతున్నామండి. ఆ రోడ్లు ఇవ్వకుండా మమ్మల్ని 10 సంవత్సరాలు వెయిట్ చేయించారు. అయినప్పటికీ స్పందించకపోవడంతో హైడ్రా దాకా సమస్యను తీసుకెళ్లడం జరిగింది. హైడ్రా వాళ్ళు వచ్చి మా సమస్యకి పరిష్కారం చూపించారు. మా రోడ్లు మాకు ఇచ్చే విధంగా సహాయం చేసిర్రు. హైడ్రా రంగనాథ్ గారికి చాలా కృతజ్ఞతలండి. హైడ్రా గురించి విన్నాము, ఇప్పుడు కల్లారా చూస్తున్నాం. మాకు చాలా న్యాయం చేసిర్రు, చాలా సంతోషం అండి. ఇది ఇప్పటికీ కాకుండా శాశ్వతమైన రోడ్లు ఇచ్చేలాగా మాకు సహాయం చేస్తారని నమ్ముతున్నాము. revanth reddy గారి ప్రభుత్వానికి, రంగనాథ్ రెడ్డి గారికి thank you అండి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని షాపూర్ నగర్లో మాజీ ఎమ్మెల్యే congress party రాష్ట్ర నాయకులు కూనా శ్రీశైలం గౌడ్ తన నివాసం వద్ద రోజువారీ కార్యాచరణలో భాగంగా నియోజకవర్గం ప్రజలను కలిసి వారి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం పలు ఆహ్వానాలు, వినతి పత్రాలను స్వీకరించి సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా కూనా శ్రీశైలం గౌడ్ మాట్లాడుతూ నియోజకవర్గం ప్రజల సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందన్నారు. నియోజకవర్గం అభివృద్ధి నా ఆకాంక్ష అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు, సంక్షేమ సంఘాల నాయకులు, యువజన నాయకులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు తదితరులు పాల్గొన్నారు. యునైటెడ్ పూలే ఫ్రంట్ తెలంగాణ జాగృతి నాయకులు, బీసీ సంఘాల నాయకులతో కలిసి స్పీకర్ ప్రసాద్ కుమార్ను కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అసెంబ్లీ ఆవరణలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని వినతి పత్రం అందజేశారు.
ఏప్రిల్ 11న పూలే జయంతికి ముందే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. విగ్రహ ఏర్పాటు ప్రజాస్వామ్య స్ఫూర్తిని మరింత ఇనుమడింపజేస్తుందని అన్నారు. అసెంబ్లీ ఆవరణలో పూలే విగ్రహం బీసీల చిరకాల కోరిక. తెలంగాణ జాగృతి పోరాటాలతో గతంలో అసెంబ్లీ ఆవరణలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఉదాత్తమైన భావాలు చట్టసభల్లో నిరంతరం ప్రతిఫలించడానికి మహోన్నత వ్యక్తుల విగ్రహాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వివేకానంద్ గౌడ్, కాలేరు వెంకటేష్, అదేవిధంగా Marri Rajasekhar Reddy, Bandaru Laxma Reddy, United Phule Front co convener Bolla Shivashankar, Jagruthi నాయకులు శ్రీధర్రావు ఉన్నారు. రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ ఉందా అని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలను అక్రమంగా హౌస్ అరెస్టులు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ సాక్షిగా revanth reddy న్యాయ వ్యవస్థను అవమానపరిచేలా మాట్లాడారని మండిపడ్డారు. రాష్ట్రంలో ఉప ఎన్నికలు తప్పవని స్పష్టం చేశారు. తనపై కోపం ఉంటే తన నియోజకవర్గ రైతులను వేధించొద్దన్నారు. కేసీఆర్ పాలనలో ప్రతి ఎకరాకు నీరు అందించాలని చెప్పారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కంపెనీని బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో చిన్న చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తలేరని వెల్లడించారు. తన ఇంటిపైన దాడి చేసిన వారిపై ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదన్నారు. 7 నెలలైనా ఒకరి మీద కూడా యాక్షన్ తీసుకోకపోవడం బాధాకరమన్నారు. నిర్లక్ష్యం వహించిన పోలీసు ఉన్నతాధికారులను సస్పెండ్ చేయాలన్నారు. హత్యాయత్నం కేసు నమోదు చేసినా ఇంతవరకు అరెస్టు చేయలేదన్నారు. ఫిర్యాదు చేసేందుకు వెళ్తే తనపైనే కేసు పెడతా అని డీసీపీ బెదిరించారని చెప్పారు.
నిన్న నేను మైక్ అడుగుతా అంటే మైక్ ఇయ్యలే. ఇరిగేషన్గా వచ్చినప్పుడు నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఇవాళ నా నియోజకవర్గంలో DBM 21, 22, 23, 24లో శివరాయకట్టున్న గ్రామాలలో అంబాల, శ్రీరాములపల్లి, గూన్పర్తి, మాదన్నపేట, శనిగరం, గోపాల్పూర్, బత్వన్పల్లి, లక్ష్మీపూర్ గ్రామాల, నేరెల్లా గ్రామాలకి నీళ్ళు వస్తలేవు, దయచేసి నీళ్ళు ఇవ్వండి అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినా, మళ్ళా నిన్న పద్దుల సమయంలో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే నాకు మైక్ కట్ చేసిర్రు. DBM 29Lలో కూడా చివరాయి కట్టైన జమ్మికుంట మండలంలో వావిలాల, నాగారం, నగరంకి నీళ్లు వస్తలేవు. ఇల్లంతకుంట మండలం సంబంధించిన బూజ్నూరు, సీతంపేట, పాతర్లపల్లి, ఈ సిరిసేడు, మరివనిపల్లి, భోగంపాడు, చిన్నకోట్పల్లి ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
దయచేసి మీకు నా మీద కోపం ఉంటే నా మీద తీసుకోండి, కానీ నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతాంగం మీద కాదు. వేలాది ఎకరాలు ఎండిపోతా ఉన్నాయి.
కాంగ్రెస్కు హటావో దేశ్కో బచావో అంటూ మోదీ చెబుతారు. ఇక్కడ కాంగ్రెస్ను కాపాడండి, తెలంగాణను భ్రష్టు పట్టించండి అన్న రీతిలో బీజేపీ ప్రవర్తిస్తుంది. శాసనసభలో బీజేపీ ఎమ్మెల్యేలు, బయట కేంద్ర మంత్రులు కాంగ్రెస్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. రేవంత్తో బీజేపీ ఎమ్మెల్యేలు డీలింగ్లు పెట్టుకుని బీఆర్ఎస్ను విమర్శిస్తున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అహంకారపూరితంగా మాట్లాడుతున్నారన్నారు. సభలో కేటీఆర్ను ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి అని భట్టి వ్యాఖ్యానించడం సబబు కాదని సీనియర్ శాసనసభ్యురాలు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని ఏ మొహం పెట్టుకుని సభకు వచ్చారు అని భట్టి అవమానించారు. మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేసిన వ్యాఖ్యలనే కేటీఆర్ సభ దృష్టికి తీసుకువచ్చారు. 30% తీసుకుని కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లిస్తున్నారని కాంగ్రెస్ నేతల మాటల్ని సభ దృష్టికి తీసుకువచ్చారు. కేటీఆర్పై చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలన్నారు.
బీజేపీ శాసనసభ్యులు ఏం చేస్తా ఉన్నారంటే, శాసనసభ్యులు కానీ పార్లమెంటేరియన్లు కానీ కాంగ్రెస్ కో బచావ్ ఔర్ తెలంగాణకో డుబావ్ అంటే కాంగ్రెస్ని కాపాడండి, తెలంగాణని భ్రష్టు పట్టించండి అని చెప్పే రీతిలో ఇవాళ బీజేపీ శాసనసభ్యులు కానీ బీజేపీ పార్లమెంట్ మెంబర్లు కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రవర్తిస్తూ ఉన్నారు. దయచేసి బీజేపీ నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు, బీజేపీ జెండా మోసిన నాయకులకు మీ అందరికీ తెలుసు, మోడీ గారు congress party కో దేశ హఠావో అంటా ఉన్నారు. మరి మీ నాయకులు వాళ్ళ వాలకం చూడండి, వాళ్ళ ప్రవర్తన చూడండి, వాళ్ళు మాట్లాడే మాటలు చూడండి. రోజు పొద్దున్న లేస్తే revanth reddy గారితో డీలింగ్లు, revanth reddy గారితో పైరవీలు, revanth reddy గారు గొప్ప నాయకుడు అని చెప్పి అసెంబ్లీలో మాటలు. మీరు మీ సిద్ధాంతాలకు కట్టుబడి మీ నాయకులు ఉన్నారా లేదా అని చెప్పి ఒకసారి మీరు అందరూ గ్రహించాలని చెప్పి కోరుతా ఉన్నా.